Hi friends, Dondapati Krishna YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం.
సుఖినో భవంతు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దొండపాటి కృష్ణని. రాతిగుండలో నీళ్లు, అది నా మొదటి కథ కథా సంపుటి. దాని తర్వాత వచ్చింది శ్రీమతి, స్త్రీ నేపథ్య కథలు. దీంట్లో మొత్తం పదహారు కథలు ఉన్నాయి. ఇవన్నీ కూడా లేడీ ఓరియంటెడ్ స్టోరీస్.
హైదరాబాద్ బుక్ ఫెయిర్కి వచ్చిన మీ అందరికీ నమస్తే. ఈరోజు ఒక గొప్ప విశేషం గురించి మీకు చెప్తాను. మా ఆదర్శిని మీడియా రచయితల్లో ఒకరైన దొండపాటి కృష్ణ గారు వారి మొదటి సంపుటి రాతి గుండెలో నీళ్లు అనేది రిలీజ్ చేశారు. దీని తర్వాత వారి రెండవ కథల సంపుటి శ్రీమతి. శ్రీమతి మనకి అందరికీ తెలుసు, శ్రీమతి ఒక బహుమతి. శ్రీమతి బాగుంటేనే ఆ కుటుంబం బాగుంటుంది, ఆ కుటుంబం బాగుంటేనే సమాజం బాగుంటుంది. అటువంటి శ్రీమతి గురించి కథలు అంటే ఒక స్త్రీ నేపథ్య కథలు అనమాట. అవి సాంఘికంగా స్త్రీలు కుటుంబంలో ఏ విధంగా వారి పాత్రను నిర్వహిస్తారు, అది కుటుంబానికి ఎంత ఉన్నతికి తోడ్పడుతుంది అనేటువంటి రకరకాల కథలను మీకు ఇక్కడ వారు అద్భుతంగా అందించారు. అలాగే మా రచయితల పుస్తకాలన్నింటినీ మీరు కొని మా పుస్తక రచయితలను ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
సుఖినో భవంతు.